భారత రక్షణ మంత్రిత్వ శాఖలో సైంటిస్టుగా పనిచేస్తున్న నలభై ఏడేళ్ల దేవేంద్ర బార్లేవార్ మూడోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు. దాంతో ఆయన శరీరంలో ఇప్పుడు ఐదు మూత్రపిండాలున్నాయి. వాటిలో ఒకటే పనిచేస్తోంది. కిడ్నీలు చెడిపోతే ఒక్కసారి మాత్రమే డోనర్ దొరకటం పునర్జన్మ అనుకుంటే ఈ బార్లేవార్కు ఏకంగా మూడుసార్లు డోనర్లు దొరికారు. మూడోసారి బ్రెయిన్ డెడ్గా మారిన ఓ రైతు కుటుంబ సమ్మతితో అతనికి కిడ్నీ లభించింది. వరుసగా మూడుసార్లు మ్యాచింగ్ డోనర్లు లభించడం, సర్జరీలో తలెత్తే కాంప్లికేషన్లను తట్టుకుని నిలబడటంతో బార్లేవార్ కేసు చాలా అరుదైన కేసైంది. ఇప్పటికే ఉన్న నాలుగు కిడ్నీలకు మధ్యలో స్థలాన్ని ఐదవ కిడ్నీ కోసం డాక్టర్లు వాడుకోవటం వంటివి జరిగాయి. బార్లేవార్ రెండు వేల పదిలో క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడ్డారు. అప్పుడు ఆమె తల్లి అతనికి కిడ్నీని దానం చేశారు. ఆ కిడ్నీ ఓ ఏడాది పాటు పనిచేసింది. ఆ తర్వాత మళ్లీ డయాలసిస్ అవసరం ఏర్పడింది. దీంతో రెండు వేల పన్నెండులో ఆయన రెండోసారి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేయించుకున్నారు. రెండోసారి అతని బంధువుల్లో ఒకరు కిడ్నీ దానం చేశారు. రెండు వేల ఇరవై రెండు వరకు అంటే ఓ పదేళ్ల పాటు ఆ కిడ్నీ బాగా పనిచేసింది. అయితే బార్లేవార్ కోవిడ్ బారిన పడి పట్టంతో కరోనా వైరస్ ఆయన కిడ్నీపై ప్రభావం చూపింది. దీంతో మరోసారి ఆయన కిడ్నీ మార్పిడి ఆపరేషన్కు సిద్ధమయ్యారు. ఓ రైతు బ్రెయిన్ డెత్తో మరణించడంతో ఆయన కిడ్నీ బార్లేవార్కు సరిపోలడంతో ఫరీదాబాద్లో గల అమృత హాస్పిటల్ వైద్యులు మూడోసారి కిడ్నీ మార్పిడి ఆపరేషన్కు సిద్ధమయ్యారు. కానీ ఈసారి చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం. బాడీ ఆ ఆర్గాన్ను తిరస్కరించడం లేదా బ్లీడింగ్ వంటి సమస్యలు తలెత్తచ్చు. పైగా ఇప్పటికే ఆయన బాడీలో నాలుగు కిడ్నీలు ఉండటంతో ఐదో కిడ్నీని ఎక్కడ పెట్టాలి అనే సవాల్ కూడా వైద్యులకు ఎదురైంది. అయినా కూడా Amrita hospital senior consultant urology doctor Anil Sharma సాహసం చేసి జనవరి తొమ్మిదిన నాలుగు గంటల పాటు శ్రమించి బార్లేవార్కు ఆపరేషన్ చేశారు. అదృష్టవశాత్తు ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆపరేషన్ తర్వాత పది రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉన్న బార్లేవార్ తాజాగా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. కొత్తగా అమర్చిన కిడ్నీ బాగా పనిచేస్తోందని వైద్యులు తెలిపారు. ఈ ఆపరేషన్తో తనకు డయాలసిస్ చేయించుకునే బాధ తప్పిందని, తనకు కిడ్నీలిచ్చిన దాతల రుణం తీర్చుకోలేందని బార్లేవార్ అన్నారు.